ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల భక్తులందరికీ నా నమస్కారములు. అలాగే ధ్యాన స్థితిలో మనోనేత్రంతో శివరూపకల్పమే త్రినేత్ర దర్శనం తిరువన్నామలైలో. ఈ పూర్తి వీడియో సున్నితంగా మీరు గమనించితే మాత్రం తిరువన్నామలై గురించి మరియు పర్వతంలో కనిపించే అద్భుత దృశ్యాలు గురించి, శివుని త్రినేత్రం గురించి తెలుస్తుంది. తప్పకుండా పూర్తి వీడియోని మీరు వీక్షిస్తారని ఆశిస్తున్నాను. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఈ పర్వతాన్ని మనము ఈశాన్యలింగం పక్క నుంచి, అంటే తూర్పు వైపు నుంచి చూస్తే పార్వతీ పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, నందీశ్వరుడు కూర్చొని ఉన్నట్టుగా పర్వతము కనబడుతుంది. అలాగే పశ్చిమ వైపు నుండి దర్శనం చేస్తే ఐరావతం ఆకారంలో కనబడుతుంది, అంటే ఏనుగు ఆకారంలో కనబడుతుంది. అలాగే ఉత్తరం నుంచి చూస్తే శివపార్వతులుగా, దక్షిణం వైపు నుంచి చూస్తే నందీశ్వరులుగా కనబడుతుంది, దక్షిణామూర్తిగా కూడా కనపడుతుంది. కొండ శిఖరాన్ని మనము ఒక్కొక్క దిక్కు నుంచి గమనించితే ఒక్కొక్క విధమైన ఆకారము, సన్నివేశం మనకు అగుపిస్తుంది. వాళ్ళు చూసే దృష్టికోణమును బట్టి ఆకారం మారుతూ ఉంటుంది. కొండ మొత్తం కలిపి చూస్తే ఇది ఒక అఖండమైన శ్రీయంత్ర స్వరూపముగా కనపడుతుంది. గిరి ప్రదక్షిణ నడిచే మార్గ మధ్యలో కుబేరలింగమైన తర్వాత 5 కొండలను ఒక చోటు నుండి వీక్షించవచ్చును. ఇది 5 కొండలు కలిపి ఒకేసారి మనము చూడగలిగితే సదానందుడు అంటే శివుడు శయనించినట్టుగా అద్భుతమైన దృశ్యం ఇక్కడ నుండి మనము దర్శించవచ్చును. ఈ ప్రదేశాన్ని పంచలింగ దర్శనం అని కూడా చెప్తారు. పంచభూత దర్శనం. ఇక్కడ నుండి 5 కొండలు దర్శించితే పంచభూత లింగాలు అనగా వాయులింగం కాళహస్తి, పృథ్వీలింగం కాంచీపురం, అగ్నిలింగం అరుణాచలం, జలలింగం
తిరుచినాపల్లి శ్రీరంగం తిరుచి,
అలాగే ఆకాశలింగం చిదంబరం. 5 కొండలు 5 పంచభూత లింగాలుగా సాక్షిగా ఇక్కడ నుండి దర్శనం చేయవచ్చు.
ఈ 5 కొండలను కలిపి ఒకేసారి మీరు గమనించితే శయనించిన సదాశివుడిగా ప్రకృతి సిద్ధముగా స్వామి శయనించినట్టుగా ఒక అద్భుతమైన సన్నివేశాన్ని ఇక్కడ నుండి మనము వీక్షించవచ్చును. మనం తలుచుకునే అంతర్భావాలను బట్టి మన మనసులో కలిగే రూపాలను భక్తిగా ధ్యానం చేసి గమనించితే ఇంకా ఎన్నో విధమైన ఆకారాలు ఇక్కడ కనపడతాయి. ఇక్కడ చూపించే వీడియో 2023వ సంవత్సరం తిరువన్నామలై కార్తీక జ్యోతి వెలిగించినప్పుడు తీసిన వీడియోలను జోడించి మీకు చూపుతున్నాను. ఇప్పుడు చూపుతున్న వీడియో నా మనసులో ధ్యానం చేసినప్పుడు కలిగిన ఒక కల్పన. స్వామిని త్రినేత్రం దర్శించినట్టుగా నా మనసులో కలిగిన కల్పనయే. ఇలా ధ్యానం చేసి రూపకల్పము కల్పించినప్పుడే జ్యోతి వెలిగించే స్థలములో స్వామివారి త్రినేత్రము పైన జ్యోతి వెలిగినట్టుగా నాకు అనిపించింది. అదే జ్యోతిని మీరు ఈశాన్య లింగం దగ్గర నుండి వీక్షించితే అక్కడ నుంచి సున్నితంగా మీరు గమనించితే వెలిగే జ్యోతి మీద కుడివైపుకు వాల్చి గమనించితే స్వామికి వెలిగించిన జ్యోతి శివుని మూడో కన్ను తెరిచినట్టుగా మూడో కన్నును ఇక్కడ నుంచి వీక్షించవచ్చు. సాక్షాత్ పరమేశ్వరుడు ఆజ్ఞా చక్రం సన్నివేశం కనబడుతుంది. అలాగే సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఈ మూడు కలిపితే శివుని యొక్క త్రినేత్రం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం అని శ్లోకం కదా. అంటే త్రినేత్రం అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఈ మూడును తిరువన్నామలైలో వీక్షించవచ్చు. కార్తీక పౌర్ణమి ఈ మూడు సన్నివేశాలు ఏకకాలంలో ఇక్కడ వీక్షించవచ్చు. సాయంకాలం 6 గంటలకి సూర్యుడు ఒక పక్క, పౌర్ణమి చంద్రుడు ఇంకొక పక్క, శిఖరం పైన వెలిగించిన అగ్నిని మూడింటిని కలిపితే త్రినేత్రుణ్ణి ఇక్కడ ఏకకాలంలో దర్శనం చేయవచ్చు. ఈ సన్నివేశం మనము వేరెక్కడా చూడలేము. సాక్షాత్ శివుని యొక్క మూడవ కన్నుగా కనపడుతున్న ఈ కొండ అపూర్వమైనది, అఖండమైనది, అంతులేని ఆనందాన్ని ప్రసాదించే అరుణాచల కొండ. ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించే అరుణాచల కొండ, ఆపదలను తప్పించి అమరత్వంను ప్రసాదించే అరుణాచల కొండ.
సుఖము, సంతోషము, సౌకర్యము, న్యాయమైన దృష్టి, శక్తి, మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి తలంపు, భావములు చేకూర్చి సుఖమైన జీవితాన్ని ప్రసాదించే స్వామి పాదములకు నమస్కారములు. చేయి వదలకుండా మన అందరినీ నడిపించే ఆ స్వామి అరుణాచల స్వామి. ఆయన పాదపద్మములకు కోటి వందనములు. ప్రతి సంవత్సరము నడిచే కార్తీక పౌర్ణమి దీపోత్సవానికి ఎన్నో కోట్ల మంది వచ్చి స్వామిని దర్శించి వెళుతూ ఉంటారు. ఇప్పుడు మీరు చూసే ఈ వీడియోలు పోయిన సంవత్సరం అంటే గత సంవత్సరం 2023 సంవత్సరము దీపోత్సవంలో తీసిన వీడియోలే ఇవి. ఇంకా ఇక్కడ ఈ పర్వతంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఇక్కడ ధ్యానం చేస్తే చాలా శీఘ్రముగా ధ్యాన స్థితికి వెళ్ళడానికి అనువుగా ఉంటుంది. ఎందుకంటే కొండ నుంచి వచ్చే ప్రకృతి సిద్ధమైన విశ్వ ప్రాణశక్తి తరంగాలు మనలను స్పర్శించడం వల్ల శీఘ్రమే ధ్యానం అయ్యేదానికి అనుగుణంగా ఉంటుంది. ఇక ధ్యానం చేయడం వల్ల దైహికంగా, మానసికంగా మార్పు కలిగి మనసు సున్నితంగా, శరీరము హగురుగా అంటే ఉల్లాసంగా ఉంటుంది. ఇది మా అనుభవం మాత్రమే. ఇది అనుభవపూర్వకంగానే గమనించాలి. ధ్యానం చేయడం ప్రారంభించాను. నిత్య ధ్యాన జీవితం అలవాటు చేసుకున్నాను. మన మనస్థితి ధ్యానం చేసి దైవస్థితికి ఎలా పొందడం, ఇది అందరికీ సాధ్యమే. మనసు పెట్టాలి అంతే. ఎంతోమంది మహానుభావులు, గొప్ప గొప్ప గురువులు చేసినది ఇదే చిట్టా. ధ్యానం చేసి గొప్పవాళ్ళు అయిన వాళ్ళని మనము గురువు అంటాము, సద్గురువు అంటాము, మహానుభావులు అంటాము, ఋషులు అంటాము, దైవ సంభూతం అని కూడా పిలుస్తాము, కారణ జన్ములని కూడా పిలుస్తాము. గొప్ప గొప్ప పేర్లతో మన వాళ్ళని పిలుస్తూ ఉంటాము. వాళ్ళ దేహస్థితిని, మనస్థితిని ఆ మార్గంలో నడిపించారు. మనం నడపలేదు, అంతే తేడా. మిగిలిందంతా సేమ్ టు సేమ్. ఓం శ్రీ అరుణాచల ఈశ్వరాయ నమః. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.